నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు తనయుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తండ్రి అడుగుజాడల్లో ప్రయాణించి నటుడిగా ప్రశంసలు దక్కించుకున్నారు బాలకృష్ణ. ఇటీవలే ఆయన యాభై ఏళ్ల సినీ ప్రయాణాన్ని పూర్తి చేసుకున్నారు. పౌరాణికం, జానపదం, సాంఘికం, సైన్స్ ఫిక్షన్, బయోపిక్ ఇలా అన్ని జానర్లను టచ్ చేసిన ఏకైక అగ్రనటుడిగా ఆయన తెలుగు ప్రేక్షకుల మదిని దోచుకున్నారు. క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్ గా ఎంతో మందికి ఆపన్నహస్తం అందిస్తున్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆయనకు పద్మభూషణ్ పురస్కారాన్ని ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఆయన జీవితానికి సంబంధించిన విశేషాల గురించి తెలుసుకుందాం. బాలకృష్ణపై చిన్నప్పటి నుంచి తండ్రి ఎన్టీఆర్ ప్రభావం ఉంది. ఆయన సినిమాలు చూస్తూ పెరగడం, ఆయన గురించి గొప్ప విషయాలు వినడం వల్ల పరిశ్రమలోకి రావాలన్న ఆలోచన ఆయన మనసులో పడింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో బాలకృష్ణ తొమ్మిదవ తరగతి చదువుతున్నారు. ఒకరోజు స్కూలుకు సెలవు పెట్టించి బాలయ్యను ఎన్టీఆర్ చెన్నైకి తీసుకెళ్లారు. అక్కడ షూట్ లో సన్నివేశాలు వివరించి నటింపజేశారు. అలా బాలయ్య తెరంగేట్రం చేశారు. ఆ సినిమా పేరే తాతమ్మ కల. దానికి ఎన్టీఆర్ఏ డైరెక్టర్. ఆ తరువాత వేములవాడ భీమకవి, దానవీర శూరకర్ణ, అక్బర్ సలీం అనార్కలి, శ్రీ మద్విరాట్ పర్వము, శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం వంటి సినిమాల్లో వైవిధ్యమైన పాత్రల్లో బాలయ్య నటించారు. బాలకృష్ణ సోలోగా నటించిన సినిమాల విషయంలో ఎన్టీఆర్ ఎప్పుడూ జోక్యం చేసుకునేవారు కాదు. మొదట్లో కొన్ని సినిమాలు ఫ్లాప్ కావడంతో బాలయ్య పని ఇక అయిపోయిందని అందరూ అనుకున్నారు. సరిగ్గా అదే సమయంలో మంగమ్మ గారి మనవడు సినిమా విడుదలై సంచలనం సృష్టించింది. హైదరాబాద్ లో ఏకధాటిగా ఐదు వందల అరవై ఐదు రోజులు ఆడింది సినిమా. ఒకప్పుడు నవ్విన వాళ్ళే ఆ సినిమా చూసి అద్భుతమని కొనియాడారు. బాలకృష్ణను డాక్టర్ చేయాలన్నది ఎన్టీఆర్ కల. తండ్రి కోరిక మేరకు అప్లై చేసినా చదవలేకపోయారు. దీంతో డాక్టర్ కాలేదు. అయినప్పటికీ తల్లి జ్ఞాపకార్థం నిర్మించిన బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రికి చైర్మన్ అయ్యారు. బాలకృష్ణ ఎప్పుడు ట్రెండ్ ను ఫాలో అవ్వలేదు. ట్రెండ్ ను సృష్టించాలని అనుకునేవారు. రాయలసీమ ఫ్యాక్షన్ నేపథ్యంలో సినిమాలు చేసి అక్కడి యాసను, భాషను తెర మీదకి తీసుకొచ్చారు. నవతరం హీరోలకు పోటీగా లక్ష్మీ నరసింహ, సింహ, లెజెండ్, డిక్టేటర్, గౌతమిపుత్ర శాతకర్ణి, అఖండ, వీరసింహారెడ్డి వంటి సినిమాల్లోనూ సాహసోపేతమైన పాత్రలు చేశారు. నేటి తరానికి పెద్దగా తెలియని ఎన్టీఆర్ జీవిత చరిత్రను వెండి తెరపై ఆవిష్కరించారు. ఆ మూవీలో బాలయ్య ఏకంగా అరవై గెటప్లు వేశారు. బాలయ్యకు రామానుజాచార్యులు స్ఫూర్తి. అష్టాక్షరి మంత్రాన్ని ఎవ్వరికీ చెప్పొద్దని, విన్నవాళ్లు స్వర్గానికి వెళ్తారని, చెప్పిన వాళ్ళు నరకానికి పోతారని గురువుగారు హెచ్చరించినా లెక్క చేయలేదు. తాను నరకానికి వెళ్ళినా ఇంతమందిని స్వర్గానికి పంపుతున్నాను కదా అని ఓం నమో నారాయణ అని ఎలుగెత్తి చాటారు. చదువు, సంపాదించుకున్న జ్ఞానం మన కోసం కాదని పది మందికి పంచాలని, అప్పుడే సార్థకత ఉంటుందని చెప్తారు బాలయ్య. అందుకనే సినిమాలు, సభల ద్వారా ఆయనకు తెలిసిన విషయాల్ని పది మందికి చెప్తుంటారు. చంగీజ్ ఖాన్, గోనగన్నారెడ్డి వంటివి బాలయ్య డ్రీమ్ రోల్స్. ఒక సూపర్ స్టార్ తో రైతు అనే టైటిల్ తో ఒక సినిమాను తెరకెక్కించాలన్నది బాలకృష్ణ కల. ఇక బాలకృష్ణ సాధించిన రికార్డుల విషయానికి వస్తే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆయన నటించిన ఎనిమిది సినిమాలు విడుదలై అన్ని విజయం సాధించాయి. నరసింహనాయుడు, సింహ, లెజెండ్ సినిమాలు నంది అవార్డులు అందుకున్నాయి. లెజెండ్ సినిమాకు సైమా అవార్డు కూడా వచ్చింది. ఆరు ఫిల్మ్ఫేర్ అవార్డులు కూడా బాలయ్య సొంతం చేసుకున్నారు. బాలకృష్ణ నటించిన డెబ్బై ఒక్క సినిమాలు వంద రోజులకు పైగా ఆడితే లెజెండ్ సినిమా కొన్ని కేంద్రాల్లో వెయ్యి రోజులకు పైగా ఆడింది. దర్శకుడిగా నర్తనశాల సినిమాను రూపొందించాలని బాలకృష్ణ అనుకున్నారు. కానీ ద్రౌపది పాత్రకు అనుకున్న సౌందర్య, భీముడిగా అనుకున్న శ్రీహరి లేకపోవడంతో ఆ సినిమా తెరకెక్కలేదు. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ కి సీక్వెల్ చేయాలని ఆలోచిస్తూ తెల్లారేసరికి ఆదిత్య త్రిబుల్ నైన్ మ్యాక్స్ సినిమాకు కథను సిద్ధం చేశాడు బాలయ్యలోని రచయిత. విభిన్న పార్శ్వాలు కలిగిన బాలకృష్ణ గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇంకో విషయం, చాలా మంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. మీరు లైక్ చేస్తే మాకు సాయం చేసిన వారు అవుతారు. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. Thank you for watching. Stay tuned to Kakamma Kaburlu.